Pan India star Allu అర్జున్ని చిక్కడపల్లి పోలీసులు అరెస్ట్ చేశారు. అల్లు అర్జున్ నటించిన పుష్ప 2 సినిమా చూసేందుకు అక్కడికి వచ్చిన ఓ మహిళ తొక్కిసలాటలో మరణించింది. ఇక ఈ విషయం తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర కలకలం రేపింది. ఈ ఘటనపై పోలీసులు సంచలన విషయాలు మీడియా ముందుకు తెచ్చారు. పాన్ ఇండియా స్టార్ అల్లు అర్జున్ను చిక్కడపల్లి పోలీసులు ఇవాళ అరెస్ట్ చేశారు. అల్లు అర్జున్ నటించిన పుష్ప 2 సినిమా చూసేందుకు వచ్చి అక్కడ జరిగిన తొక్కిసలాటలో ఓ మహిళ మృతి చెందిన ఘటన తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర కలకలం రేపింది. ఈ ఘటనలో ఇప్పటికే ముగ్గురిని అరెస్ట్ చేసిన విషయం తెలిసిందే. సంధ్య థియేటర్ యాజమానితో పాటు మేనేజర్ని అరెస్ట్ చేశారు. సరైన భద్రతా చర్యలు చేపట్టని సెక్యూరిటీ మేనేజర్ని కూడా అరెస్ట్ చేశారు. ముగ్గురిని అరెస్ట్ చేసి చిక్కడపల్లి పోలీసులు రిమాండ్కు పంపించారు. ఈ ఘటనపై పుష్ప 2 తొక్కిసలాట కేసులో ముగ్గురిని అరెస్ట్ చేశామని చిక్కడపల్లి ఏసీపీ ఎల్ రమేష్ కుమార్ తెలిపారు. సంధ్య థియేటర్ మొత్తం 7 మంది యాజమాన్యులో సందీప్ ఒకరని చెప్పారు. ఇక senior manager Nagaraju, upper lower balcony చూసుకునే మేనేజర్ విజయ్ చందర్ని కోర్టులో హాజరుపరిచామని అన్నారు. వారిని జ్యుడిషియల్ రిమాండ్కు తరలించామని అన్నారు. 105, 118 W3 BNS act కింద వారిపై కేసు నమోదు చేసినట్లు వెల్లడించారు. ప్రస్తుతం బాబు పరిస్థితి బాగానే ఉందని అన్నారు. ముందుగా ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవడం వల్లనే ఇలాంటి సంఘటన జరిగిందని చెప్పారు. లీగల్ టీంను సంప్రదించి తదుపరి విచారణ నిమిత్తం హీరో అల్లు అర్జున్కు కూడా నోటీసులు ఇస్తామని ఏసీపీ ఎల్ రమేష్ కుమార్ పేర్కొన్నారు. పోలీసులు సంచలన విషయాలు మీడియా ముందుకు తెచ్చారు.